Hi friends, welcome back to our channel. Hi అండి, బయాలజికల్ సైన్స్ మనకి కంటిన్యూషన్ బిట్స్, ప్రాక్టీస్ బిట్స్ అనమాట. సో ఫ్రెండ్స్, ఫస్ట్ బిట్ వచ్చేసి డిఎస్సికి మండి వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట మనకి. ఈ క్రింది వాటిలో స్థూల పోషకాలను గుర్తించండి మనకి తెలుసు కదా, స్థూల పోషకాలు అంటే కార్బోహైడ్రేట్స్, సూక్ష్మ పోషకాలు అంటే మాలిబ్డినం, ప్రోటీన్స్. ఇంపార్టెంట్ అండి ఇవి రెండు కూడా మనకి. సూక్ష్మ స్థూల అనేది మనకి ఇంపార్టెంట్. సూక్ష్మ స్థూల వచ్చేసి హై కార్బోహైడ్రేట్స్, సూక్ష్మ వచ్చేసి మాలిబ్డినం, ప్రోటీన్స్. సెల్యులోజ్ ఒక కార్బోహైడ్రేట్, సెల్యులోజ్ అనేది ఒక కార్బోహైడ్రేట్. ఒక గ్రాము గ్లూకోజ్ విడుదల చేసే శక్తి నాలుగు కిలో క్యాలరీస్. అమైనో ఆమ్లాలు దేనిలో ఉంటాయంటే ప్రోటీన్స్లో ఉంటాయి. అన్నీ ఇంపార్టెంట్ అండి, కంపల్సరీగా బిట్స్ వస్తాయి దీంట్లో. ఈ క్రింది వానిలో ఏవి ఆవశ్యక అమైనో ఆమ్లాలు? Isoleucine, valine, methionine. ఈ క్రింది వానిలో ఆవశ్యక అమైనో ఆమ్లాలను గుర్తించండి. Leucine, phenyl alanine, tryptophan. Next వచ్చేసి ఈ క్రింది వానిలో ఆవశ్యక అనావశ్యక అమైనో ఆమ్లాలను గుర్తించండి. అనావశ్యక అమైనో ఆమ్లాలండి ఎస్కార్బిక్ ఆమ్లము, సిస్టాన్లు, గ్లూకుటాన్. ఇది మనకి లాస్ట్ ఇయర్స్లో అడిగారండి. జీవశాస్త్రీయంగా పరిపూర్ణ ప్రోటీన్లు గల పదార్థాలు క్రింది వాటిలో ఏవి? ప్రోటీన్గా ప్రోటీన్లు అంటేనే మనకి మాంసం, పాలు, గుడ్లు. ఈ క్రింది వాటిలో ఆవశ్యక ఫాటీ ఆమ్లాలను కనుగొనండి. ఇక్కడ ఫాటీ ఆమ్లాలండి లినోలిక్ ఆమ్లం, లినోలినిక్ ఆమ్లం, లినోలిక్ ఆమ్లం, లినోలినిక్ ఆమ్లం. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట ఇది. నెక్స్ట్ వచ్చేసి ఒక గ్రాము కొవ్వు విడుదల చేసే కిలో క్యాలరీలు శక్తి ఎంత? తొమ్మిది పాయింట్ నలభై ఐదు గ్రాములు. ఈ క్రింది వానిలో ట్రేస్ మూలకాలు ఏంటి? Fluorine, selenium, zinc. Iron లోపం వల్ల కలిగే వ్యాధి అనిమియా. గాయిటర్ దేని లోపం వల్ల కలుగుతుందంటే మనకి అయోడిన్ లోపం వల్ల. నెక్స్ట్ వచ్చేసి ఈ క్రింది వాటిలో ఏది ఎక్కువ తీసుకోవడం వల్ల ఎముకల్లో లోపాలు కలుగుతాయంటే ఫ్లోరిన్. ఈ క్రింది వాటిలో సరళ చక్కెర కానిది ఏంటంటే గ్లూకోజ్. ఈ క్రింది వాటిలో క్లిష్టమైన కార్బోహైడ్రేట్ కానిది ఏదంటే రైబోస్. మనం జీర్ణం చేసుకోలేని కార్బోహైడ్రేట్స్ ఏంటవి? సెల్యులోజ్. ఆహారానికి బరువునిచ్చే కార్బోహైడ్రేట్స్ లాక్టోజ్. బరువునిచ్చేయండి ఆహారానికి లాక్టోస్ అనమాట. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మనకి ఇవన్నీ ఇంపార్టెంట్, ఒక్క బిడ్డని కాదు, ఇప్పుడు చెప్పే ప్రాక్టీస్ బిట్లు ప్రతి ఒక్కటి కూడా మనకి ఇంపార్టెంటే, ప్రతి ఒక్కటి కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ క్రింది వాటిలో ఏది వెంటనే శరీరంలోనికి శోషణం చెంది శక్తిని విడుదల చేస్తుందంటే ప్రోటీన్స్.
ప్రకృతిలో గల అమైనో ఆమ్లాల సంఖ్య ట్వంటీ ఫోర్. ఈ క్రింది వానిలో ఏ అమైనో ఆమ్లాన్ని మన శరీరం తయారు చేయలేదు? ఐసోల్యూసిన్, ల్యూసిన్, ఫినైల్ ఎలనైన్లు. ఈ క్రింది వానిలో ప్రోటీన్ల విధి కానిది ఏది? శరీర ఉష్ణోగ్రత క్రమత. ఇది ప్రోటీన్ల యొక్క విధి అన్నమాట కాదు. నెక్స్ట్ బిట్ వచ్చేసి ఈ క్రింది వాటిల్లో మేజర్ మూలకాలు ఏంటి? మేజర్ మూలకాలండి పొటాషియం, సోడియం, కాల్షియం. కడప హైదరాబాద్లో ముఖ్యమైన కేటయాన్ ఏంటంటే సోడియం. శరీరంలో ముఖ్యమైన ఆనయాన్ ఏంటి? శరీరంలో ముఖ్యమైన ఆనయాన్ క్లోరైడ్స్. శరీరానికి కాల్షియం యొక్క అవసరం పైవన్నీ అంటే ఎముకల దంతాలు ఏర్పడడానికి, స్త్రీల పాలు ఉత్పత్తి అవడానికి, కండరాలు సంకోచించడానికి ఇవన్నీ కూడా మనకి కాల్షియం యొక్క అవసరం అన్నమాట. అంటే పైవన్నీ సరి అయినవే. హిమోగ్లోబిన్లో ఉండే మూలకం ఏంటంటే ఐరన్. నెక్స్ట్ వచ్చేసి అవటు గ్రంథి స్రావం విడుదలకు అవసరమైంది ఏంటంటే అయోడిన్. క్రింది వాటిలో దేని లోపం వల్ల కాళ్ళల్లో మంటలు పుడతాయి? ప్యాంటోథెనిక్ ఆమ్లం. ఇంపార్టెంట్ ఇది కూడా. ఏ సంస్థ మన దేశ జనాభాకు కావాల్సిన సంతులిత ఆహారం మీద పరిశోధన జరుపుతుంది? భారతీయ వైద్య పరిశోధన సంస్థ. సో నెక్స్ట్ వచ్చేసింది, నెక్స్ట్ సంతులిత ఆహారం గురించి పరిశోధన చేసిన సంస్థ ఏంటంటే ఎన్ఐఎన్ అనమాట. నత్రజని కలిగి ఉండే పోషక పదార్థాలు ఏంటంటే మాంసం కృతులు. గుర్తుపెట్టుకోండి, నత్రజని కలిగే పోషక పదార్థాలు దేంట్లో ఉంటాయంటే మాంసం కృతుల్లో ఉంటాయి. మాంసపు కృతులు. ఒక గ్రామ్ మాంసకృతుల్లో ఎన్ని కిలో క్యాలరీ శక్తి ఉంటుందంటే four point zero kilo calorie శక్తి ఉంటుంది. ప్రౌఢదశ వ్యక్తికి రోజుకి ఎన్ని గ్రాముల పిండి పదార్థం అవసరం అంటే ఐదు వందల గ్రాముల పిండి పదార్థం అవసరం. నెక్స్ట్ అండి, ప్రౌఢదశలో వ్యక్తికి రోజుకి ఎన్ని గ్రాముల కొవ్వు పదార్థాలు అవసరం? యాభై నుంచి ఎనభై గ్రాములు. ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు నేను చెప్పిన బిట్స్ మొత్తం కూడా చాలా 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 ఇంపార్టెంట్ అండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా మనకి బయోలాజికల్ కాంటెంట్ బిట్స్ అనమాట. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe.